ఈ ఉదయం నూతన కృప అను ఆత్మీయ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? ముందుగా దేవుని తట్టు, ఆకాశం వైపు, దేవుని రాజ్యము తట్టు కన్నులెత్తి చూస్తూ ఏ రోజైనా మీరు ప్రార్థించారా? అలా చేయకపోతే తప్పనిసరిగా మీరు అలాగా ప్రార్థించటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీ బాధ, మీ ఒత్తిడి, మీ సమస్య, మీ వేదన ఇవేవి కాదు. కేవలం మీరు శూన్యము తట్టు, అంటే దేవుని రాజ్యము వైపుగా మీరు చూస్తూ అలా ప్రార్థించినట్లయితే అన్నిటినీ మోస్తూ ఉన్న మోయుగల మీ హృదయాన్ని మొదట దేవునికి అర్పించుకున్నట్లయితే దేవుడు ఎంతో పవర్ఫుల్గా, ఎంతో ఎనర్జెటిక్గా, ఎన్నో ఆత్మవరాలతో దేవుడు మిమ్మల్ని నింపి ప్రజ్వలించే జ్యోతిగా ఈ లోకములో నడిపించుకోదలుచుకుంటూ ఉన్నాడు. అది ఉదయకాలాన తన వాగ్దానము ద్వారా ఆయన మనతో వాగ్దానం కూడా చేస్తున్నాడు. అలా మీరు ప్రార్థించుట ద్వారా దేవుని యొక్క సంకేతాలను అర్థం చేసుకోగలుగుతారు. దేవుని కృప మీపై ఆవరింపబడుతుంది. అంతేగాక దేవుని యొక్క సన్నిధి మీ జీవితంలో నూతన కార్యాలను చేయటం ప్రారంభిస్తుంది. అంతేగాక దేవుని బిడ్డ, కరెక్ట్ టైంలో రైట్ డెసిషన్, రైట్ స్టెప్ని నువ్వు తీసుకోగలుగుతావు. ముందుకు సేఫ్ జోన్లో నడిపించబడగలుగుతావు. కుటుంబ యజమానులు, ఎందుకంటే కుటుంబంలో మేజర్గా ఉన్న వాళ్ళు సంఘానికి నాయకుడు కానీ, కుటుంబానికి యజమాని కానీ, మేజర్గా ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన ఆలోచనలు కొంచెం ఉల్టా పల్టా ఉన్న లైఫ్ మొత్తం వెనక్కి ముందుకు అయిపోతుంది. కనుక మేజర్గా కరెక్ట్ ప్లాన్ మనం తీసుకున్నప్పుడు మన లైఫ్ సాఫీగా ముందుకు సాగుతుంది. అందుకే ప్రతి ఉదయం మార్నింగ్ ప్రేయరు మన జీవితానికి అత్యంత ఔషధముతో సమానం, అత్యంత ప్రాముఖ్యమైనది. ఎంతమంది మీలో మార్నింగే లేచి ప్రేయర్ చేస్తున్నారు? అంతేగాక ఎంతమంది దేవునికి దూరంగా ఉన్నారు? రక్షణ పొంది, బాప్తిస్మం పొంది, ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్ని బట్టి ఎంతమంది దూరంగా ఉన్నారు? లేదా ఎంతమంది దేవుణ్ణి ఎరగటం లేదు? దేవుడు సత్యవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు అని తెలిసి కూడా ఎంతమంది దేవుని యొద్దకు రావట్లేదు? నిజంగా మీరు గుర్తుపెట్టుకోవాలా, దేవుని యొక్క ఉగ్రత సమీపంగా ఉంది. అగ్నిగుండం మీ కొరకు సిద్ధం చేయబడింది. మరి ఎలా కాపాడబడాలి, ఎలా మీరు తప్పించుకోవాలి అంటే మీకు చక్కని శుభవార్త. యేసు మార్గము, యేసే సత్యము, యేసే జీవమై ఉన్నాడు. దేవుని సన్నిధిలో మీరు చేరి ఒక్క పశ్చాత్తాపం, దేవుని ఎదుట ఒక్క కన్నీటి ప్రార్థన, ఒక్క క్షమాపణ ఆయన సన్నిధిలో మీరు అడిగినట్లయితే దేవుడు మీకు తప్పనిసరిగా తన రాజ్యములో చోటును సంసిద్ధం చేయబోతూ ఉన్నాడు. ఈ లోకములో కూడా మిమ్మల్ని విడువక చెయ్యి పట్టి నడిపించుటకు సమర్థుడైన దేవుడుగా ఉన్నాడు. ఆ రాజ్యానికి మీరు హక్కుదారులుగా మార్చబడతారు. యవనస్తులు, 10th complete అయిన వాళ్ళు, ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు ఖాళీగా ఉంటున్నారా ఇళ్లల్లో? దేవుని బిడ్డలారా, మీరు మీ పిల్లల్ని ధైర్యపరచండి, మీరు మీ పిల్లల్ని ప్రోత్సహించండి. ఖాళీగా మాత్రం ఉంచొద్దు. దుష్టుడు చాలా డిప్లొమాటిక్గా పనిచేస్తున్నాడు. వారిని ఖాళీగా ఉంచొద్దు, వారికి సెల్ ఫోన్ ఇచ్చి ఉంచొద్దు, వారిని ఏమాత్రం మౌన స్థితిలో ఉంచొద్దు. అలా మౌనంగా ఉంటే రేపు ఫ్యూచర్లో వారికి బలమైన దెబ్బ. అందుకే యవనస్తులు చేయాలి, ఇదే మీకు సరైన సమయం గనక ఉపవసించి కన్నీరు విడిచి మీ జీవితం కొరకు మీరు దేని మీద డిపెండ్ అయి ముందుకెళ్తున్నారో ఆ డిపెండ్ అయిన వాటిని బట్టి దేవా నన్ను ఆశీర్వదించు అంటూ కన్నీరు విడిచి మీ కొరకు మీరు, మీ జ్ఞానము కొరకు మీరు, ఉన్నత చదువుల కొరకు మీరు ప్రార్థించినట్లయితే ఈ దేశానికి అలాగే ఉన్నత దేశాల్లో కూడా మీరు అడుగుపెట్టి ఆ దేశంతో పోటీ పడుతూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నత స్థానాలను, శ్రేణులను అక్కడ సంపాదించుకొని ఈ దేశానికి కూడా మీరు ఎంతో ఆశీర్వాదకరముగా దేవుడు వినియోగించుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే యవనస్తులు చేయాలి కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు, తమ జీవితం కొరకు ఏడ్చి ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు వారు వర్ధిల్లతలోకి రాబోతున్నారు. దేవుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాడు అంతే. అలాగే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న దేవుని వాగ్దానం ఈరోజు ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 22వ వచనంలో రాయబడింది. చూడండి, దేవుడు నమ్మదగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఇక్కడ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. విందు చేసుకొనుచు సంతోషముగా నుండి ఒకరికొకరు బహుమానములను, దరిద్రులకు కానుకలను పంపదగిన దినములనియు వారికి స్థిరపరిచెను. చూసారా, ఆకాశము తట్టు దేవుని రాజ్యము వైపుగా మీరు కనులెత్తి మీ హృదయాన్ని అర్పించుకొని అలా మీరు ప్రార్థించుట ద్వారా దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా?
ప్రస్తుతం మీరు ఏ కష్ట దినాల్లో ఉన్నారో, ఏ దుఃఖ దినముల్లో ఉన్నారో, ఈ వచనంలో మీరు చూస్తున్నట్లయితే వాగ్దానంలో ఎస్తేరు మొర్దెకైలు ఇరువురు కలిసి ఉపవసించిన ప్రార్థన ముగించబడిన తరువాత దేవుడు వారి జీవితాల్లోకి సంతోషకరమైన దినాలను తీసుకొచ్చాడు. ఈరోజు మీరు కష్టము గుండా, దుఃఖము గుండా, అవమానము గుండా, డిస్టర్బెన్స్ గుండా, లేకపోతే రకరకాలైనటువంటి చీకటి గాయాల గుండా, అపవాది చేసిన గాయాల గుండా మీరు ముందుకు వెళ్తూ ఉండొచ్చు. కానీ మీరు ఎలా ప్రార్థించినప్పుడు ఆయన తట్టు కన్నులెత్తి మీరు అలా ప్రార్థించినప్పుడు మీరు కళ్ళు తెరిచేసరికి, అంటే 1 or 2 days, 3 days ఆయన కార్యము మీ జీవితాల్లో వెనువెంటనే ప్రారంభించబోతున్నాడు. వీరి జీవితము దుఃఖం, ఒకవైపు మరణదండన, ఒకవైపు రాజు నుండి ఏ విధమైన ఆజ్ఞ ఇంకా జారీ కాలేదు, ఒకవైపు ఎస్తేరు మొర్దెకైలు యూదులు ఇంకా ఉపవాసంతోనే ప్రార్థిస్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన దినములు ముగించబడ్డాయో దేవుని కార్యం ప్రారంభమైంది. సంతోషకరమైన దినాలు ఏంటంటే కానుకలు ఇచ్చి పుచ్చుకునే చక్కని పండుగలు, చక్కని ఆధ్యాత్మిక అనుభవాలు, ఆధ్యాత్మిక సంతోషకరమైన దినాలు, మంచి మెమొరీస్ ఇవ్వగలిగిన దినాలు ప్రభు వారి జీవితంలో తీసుకొచ్చాడు. ప్రస్తుతం నువ్వు ఏ గుండా ప్రయాణిస్తున్నావో నీ దినములను మార్చగలిగిన దేవుడు, సమయములను కాలములను అన్ని తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. నువ్వు గనక ఇలా ప్రార్థిస్తే నీకు మంచి దినములు, క్షేమకరమైన, శుభకరమైన, ఆశీర్వాదకరమైన, శత్రువుని ఎదుట నిలవలేని దినములు రాబోతున్నాయి. హల్లెలూయా. ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నట్లయితే దరిద్రత నుండి దేవుడు మిమ్మల్ని, దరిద్రత గల పేదరికం అనుభవిస్తున్నారు, దరిద్రత దినాల నుండి మిమ్మల్ని విడిపించబోతున్నాడు. ఇదిగో సమృద్ధి అయిన సరి సంపదలతో తూగగలిగిన దినములను దేవుడు మీ కొరకు సంసిద్ధపరిచాడు. ఇప్పటి వరకు రక్షణ లేదు, కానీ వాగ్దానాన్ని విశ్వసించండి. రక్షణ గల దినములను, రక్షణలో ఉన్న శక్తిని పొందుకోగలిగిన దినాలను ఆయన మీకు ఇయ్యబోతూ ఉన్నాడు. దేశానికి కాపుదల. ఇప్పటిదాకా దేశంలో, రాష్ట్రంలో ఒకవేళ అల్లర్లు, అన్ని రకాల నేరాలు, సమస్యలు ఉంటున్నాయేమో, కానీ దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచ నలుమూలల ఆయన సమాధాన గల దినములను స్థాపించబోతున్నాడట. సంఘాలను, దైవ సేవకులను బలమైన అగ్నితో, ఉజ్జీవముతో ఆయన లేపబోతున్నాడట. సంఘాలకు, సేవకులకు, విశ్వాసులకు క్రొత్త దినాలను ఆయన ఇయ్యబోతున్నాడట. మినిస్ట్రీస్లో కూడా దేవుడు అటువంటి కార్యాలు చేయబోతున్నాడు. అందుకే దేవుని బిడ్డ, దుఃఖం గుండా ప్రయాణిస్తున్నావా, అవమానం గుండా, ఏదో డిస్టర్బెన్స్, ఎవరో ఒకరిని బట్టి డిస్టర్బెన్స్, వాటిని బట్టి అలా నువ్వు అలాగే వెళ్తున్నావా? కానీ ఇలా నువ్వు ప్రార్థించు. దేవుడు నీ హృదయాన్ని ధైర్యము గల హృదయముగా, అన్నిటిని ఎదుర్కోగలిగిన హృదయముగా, అన్నిటిని ఓర్చుకోగలిగిన హృదయముగా నీకు ఇయ్యబోతున్నాడు. అంతేకాదు, నీ దినములను పొడిగించబోతున్నాడు. సంతోషకరమైన ఆనందకరమైన దినములను నీ జీవితంలో ప్రభు ఇయ్యబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నేడు దీవించబడి ఆశీర్వదింపబడుదురుగాక. ఆమేన్.